హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే నేను మొన్న పోస్ట్ చేసిన వీడియో గురించి మళ్ళీ ఒకసారి డిస్కస్ చేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎంతమంది అంటే నాకు తెలిసిన కొందరే నాకు మొబైల్లో వీడియోస్ షేర్ చేసి ఇలా తక్కువ కమ్మేస్తున్నారు అని చెప్పి నాకు షేర్ చేసి వీడియోస్ పంపించారు. ఇప్పుడైతే ఆ కామెంట్లు చూస్తే కొత్త వాళ్ళు కూడా యాడ్ అయ్యారండి. నాకు వాళ్ళ కామెంట్లన్నీ చూసి ఇంతమంది సఫర్ అవుతున్నారా అని అయితే కొంచెం మనసుకు బాధ అనిపించింది. నేనేం చెప్తానంటే ఈ మిషన్స్ ఉన్న వాళ్ళందరూ ఒక యూనిటీగా ఉండి మనం రేట్లు డౌన్ చేయకుండా ముందుకు తీసుకెళ్తే ఇది ఇంకొన్ని రోజులు రన్ అవుతుంది, లేదంటే నాకు ఇంకెక్కువ రోజులు నడవదు అని అయితే నాకు ఎక్కడో కొంచెం చిన్నగా అనిపిస్తుంది. నేనేం చెప్తానంటే ప్రతి ఒక్కరూ ఒకే రేటు మీదే ఫిక్స్ అయ్యి ఉందాం. ఆన్లైన్లో అమ్ముకునే వాళ్ళు అమ్ముకోనివ్వండి, వాళ్ళు ఏం చేస్తారు, 1 or 2 blouses తీసుకుంటారు. ప్రతి బ్లౌజు కస్టమైజేషన్ చేసుకోవాలంటే కుదరదు కదా. ఒక బ్లౌజ్ ఇప్పుడు ఒక శారీకి సేమ్ కలర్ కాంబినేషన్ అయితే ఆన్లైన్లో దొరికే బ్లౌజెస్ అయితే సెట్ అవ్వదు. కంపల్సరీ మన దగ్గరకు వచ్చి వర్క్ వేయించుకోవాల్సిందే. కస్టమైజేషన్ చేసుకుంటేనే కరెక్ట్ ఆ శారీకి తగ్గట్టు ఆ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఆన్లైన్లో దొరికేటివి కొంచెం కలర్ మ్యాచింగ్ తక్కువ అవడము, ఏదో ఒకటి ప్రాబ్లం ఉంటుందండి. క్లాత్ ఇదిగా ఉండటము, ఏదో ఒకటి ప్రాబ్లం అనేది కంపల్సరీ అయితే ఉంటుంది. అందుకోసం నేనేం చెప్తానంటే మీరు ఒక ఊర్లో ఉంటారు, ఇప్పుడు ఒక ఊర్లో ఒక 100 మిషన్స్ ఉంటాయి. 100 మంది కొంచెం యూనిటీగా ఉండి ఒక 150 to 100 rupees తేడాతో ప్రతి ఒక్కరు, ఎక్కడా ఒకే రేట్ అయితే ఫిక్స్ ఉండదు, కొంచెం డిఫరెన్స్తో, మరీ ఎక్కువ డిఫరెన్స్ లేకుండా కొంచెం డిఫరెన్స్తో మనం అందరం కలిసి వర్క్ వేసుకుంటూ వెళ్తే ఆన్లైన్లో బ్లౌజెస్ వేసి ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు, కొరియర్ చేసే ఫెసిలిటీ ఉన్న వాళ్ళు కూడా, అందరూ ఒకే రేటు పైనే ఫిక్స్ అయ్యి ఉంటే ఎవరికి ఏ ప్రాబ్లం లేకుండా ఈ బిజినెస్ అనేది ముందుకు నడుస్తుందండి. ఇప్పుడు తక్కువ రేట్ అమ్మే వాళ్ళని కూడా మనం ఏం బ్లేమ్ చేయలేం, ఎవరి బిజినెస్ వాళ్ళది. కావాలంటే మీరు కూడా అమ్ముకోండి అని చెప్తారు. అప్పుడు మనం ఏం మాట్లాడతామండి? మనం ఎవరిని ఏమీ అనాల్సిన అవసరం లేకుండా మన బిజినెస్ మాత్రం మనం డౌన్ చేసుకోకుండా మన బిజినెస్ మనం ముందుకు తీసుకెళ్ళాలి, అంతేగాని ఒకరిని అనాల్సిన అవసరము లేదండి మనము. ఎందుకంటే ఇప్పుడు ఈ మిషన్స్ ప్రతి ఒక్కరూ డబ్బులు ఉండే మిషన్స్ అయితే కొనలేదు. ఇప్పుడు దాదాపు 3 years 4 years back ఉన్న మిషన్స్, అప్పుడు చిన్న మిషన్స్ చాలా అయితే చాలా ఎక్కువ ఉండేటివి అనమాట. పెద్ద మిషన్స్ చాలా తక్కువ. అంటే ప్రతి ఒక్కరూ భయపడేవాళ్ళు పెద్ద మిషన్ కొనాలంటే, అమ్మో 4 లక్షల 5 లక్షల అనే ఫీలింగ్ ప్రతి ఒక్కరికి ఉంది. అంతెందుకండి, నేను ఫస్ట్ ఉషా మిషన్ 1 lakh పెట్టి తీసుకున్నప్పుడే నేను అమ్మ 1 lakh పెట్టేశానా, ఇన్ని డబ్బులు ఎప్పుడు తీయాలా అనేది నాకు ఒక 1 week 10 days కొంచెం బాధ అనిపించింది. అమ్మ 1 lakh పెట్టామా మిషన్స్ పైన. అప్పటికి చాలా ఎక్కువ, 10,000 మిషన్ పెట్టుకుంటేనే 10,000 అన్నట్టు ఉండేది. 1 lakh machine పెట్టుకున్నప్పుడు నేను చాలా బాధపడ్డా. ఆ 1 lakh machine నుంచి కొంచెం ప్యాచ్లు వేయడము అలా కొంచెం ప్రాబ్లం అనిపిస్తే నా బాధ చూసి మా ఆయన ఇంకా కొనుక్కునేసి పెద్ద మిషన్ అని చెప్పి ఆయన అయితే ధైర్యంగా ఉన్నాడు. కానీ ఆయన డబ్బులు ఇచ్చేసిన తర్వాత కూడా నాకు కొంచెం మిషన్ తీసుకున్న తర్వాత ఫస్ట్లో మిషన్ వచ్చేటప్పుడైతే ఎగ్జైటింగ్గా బా పెద్ద మిషన్ తీసుకుంటానని చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ అన్ని డబ్బులు పెట్టేశాను, ఇన్ని డబ్బులు మనం ఎప్పుడు తీయాలా అని నాకు చాలా ఆలోచన అయితే వచ్చిందండి. చాలా భయపడ్డాం. అట్లా చాలామంది ఫస్ట్లో మిషన్స్ కొన్నప్పుడు చాలా ఆలోచించారు. ఎవరో రేర్గా డేర్ చేసి మిషన్ కొనే వాళ్ళైతే. కానీ ఇప్పుడు అలా కాదండి. ఇప్పుడు చూడండి, అప్పుడున్న మిషన్స్కి ఇప్పుడున్న మిషన్స్కి, అప్పుడు ఇవి ఎక్కడో ఊరికి ఒకటో రెండో ఉంటే ఫస్ట్లో ఆన్లైన్ బిజినెస్ బాగా జరిగింది. ఎందుకంటే మిషన్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి చాలా వరకు కొరియర్ చేసేవాళ్ళము. ఇప్పుడు పక్క పక్కనే వచ్చేస్తున్నాయి కాబట్టి కొంచెం ఆన్లైన్ బిజినెస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వకుండా దగ్గరున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేయించుకుంటున్నారు. అట్లా మిషన్స్ కొనడానికి భయపడిన వాళ్ళు ఇప్పుడు మిషన్స్ కొనడానికి ధైర్యం చేసేస్తున్నారు అనమాట. ధైర్యం చేసేసి లక్షలు పెట్టేసి మిషన్స్ అయితే కొనేస్తున్నారు. మంచి పని అండి, కొనండి. బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోండి, లాస్ అవ్వకుండా బిజినెస్ని అయితే ఇంప్రూవ్ చేసుకుంటే ఎవరికి ఏ ప్రాబ్లము ఉండదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు డబ్బులు ఉండే కొనరు కదా. కొందరైతే గోల్డ్ పెట్టేసి, కొందరు లోన్ పెట్టుకొని, కొందరు ఈఎంఐ కింద పెట్టి, కొందరు ఇంట్రెస్ట్కు డబ్బులు తెచ్చి మంత్లీ ఇంట్రెస్ట్ పే చేసే వాళ్ళు చాలామంది. ఇప్పుడు నాతో మధ్యలో ఫోన్లో కానీ అలా మాట్లాడినప్పుడు చెప్పే ప్రతి ఒక్క మాట, మేము ఇంట్రెస్ట్ తెచ్చుకున్నాం మేడం, మంత్లీ ఇంత కట్టాల్సి ఉంటుంది, మేము లోన్ ఈఎంఐ ఇంత కట్టాలా అని చాలామంది అయితే చెప్తూ ఉంటారండి. మనం ఇంకేం చేయలేం. అందుకే అందరూ ఒక యూనిటీగా ఉండి రేట్లు అయితే డౌన్ చేసుకోకుండా మనం మన బిజినెస్ని అయితే ముందుకు తీసుకెళ్ళాలి. ఇలా రేట్లు డౌన్ అయిపోయాయనుకో ఇవి ఎక్కువ రోజులు నడవదు అనేది నా పర్సనల్ ఒపీనియన్ అండి. మనం డౌన్ చేసుకోకుండా ముందుకెళ్దాం. కస్టమైజేషన్ బ్లౌజ్ వేరుగా ఉంటుంది. ప్రతి ఒక్కటి మీరు మీ దగ్గరకు వచ్చిన కస్టమర్కి మీరు ఖచ్చితంగా చెప్పండి, ఆన్లైన్లో బ్లౌజెస్ తక్కువకు దొరుకుతాయి అని మీతో అన్నారనుకోండి, మేము వేయమండి అంత తక్కువకి, మా రేట్ ఇంత, మేము ఈ రేటుకి అయితే ఇస్తాము, మీకు ఇష్టంగా ఉంటే వేయించుకోండి. ఒక 1 or 2 times మీరు అలా గట్టిగా ఉన్నారంటే ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చే కస్టమరు తర్వాత అడగరు. మీరే అక్కడ దొరుకుతున్నాయి కదా అంటే సరే అని అన్నారనుకోండి, ఇంకా మనం ఏం చేయలేం. మీ బిజినెస్ అంతా మీ చేతుల్లోనే ఉంటుంది. ఇదొక్కటే కాకుండా ఓన్లీ బ్లౌజెస్సే కాకుండా ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయండి. క్రియేటివిటీ ఉంటే ఖచ్చితంగా బిజినెస్ అనేది మంచిగా డెవలప్ చేసుకోవచ్చు. ఆలోచించండి, మీరు ఏదో ఒక క్రియేటివిటీతో మీ బిజినెస్ని అయితే ముందుకు తీసుకెళ్ళండి. అందరికీ ఒకే టాలెంట్ ఉండదు, ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుందండి. ఎవరి బిజినెస్ వాళ్ళు ముందుకు తీసుకెళ్ళండి, అంతేగాని కొంచెం డౌన్ అయితే మాత్రం అవ్వకండి, రేట్లు అయితే మాత్రం డౌన్ చేయకండి. నేను ప్రతి ఒక్కరికి చెప్తాను. నేను మీకు ఈ వీడియో కింద వచ్చిన కొన్ని కామెంట్స్ని అయితే నేను మీకు చదివి వినిపిస్తానండి. ఇంకా అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు ఫస్ట్ వీడియో అయితే చూడకుంటే ఖచ్చితంగా ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. ఆ వీడియో కింద కామెంట్లు ఉన్న అవన్నీ ప్రతి ఒక్కరూ చదవండి, ఎంతమంది సఫర్ అవుతున్నారు ఏంటి అనేది.
మీకు క్లియర్గా అర్థమవుతుందండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడైతే నేను మీకు కామెంట్లు అయితే చదివి వినిపిస్తానండి. కొన్ని వరకు మాత్రమే చదివి వినిపిస్తాను. మీరు ఒకసారి ఎవరైనా మళ్ళీ ఆ వీడియో కింద చూడండి కామెంట్లు అయితే. నేను ఇప్పుడు మంచి రెస్పాన్స్ అయితే ఉందండి వీడియోకి. చాలామంది అయితే మరి పర్సనల్గా కూడా కాల్ చేసి మంచి టాపిక్ మీద మీరు చేశారు మేడం, చాలా వరకు సఫర్ అవుతున్నామని చాలామంది చెప్పారండి. మళ్ళీ అందుకే ఒకసారి ఇంకొంచెం క్లియర్గా చెప్దాం అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ దాదాపు ఎన్ని 43 కామెంట్స్ ఏమో ఉన్నాయి. అందులో కొన్ని మాత్రమే చదివి వినిపిస్తాము. Hi sis, facing same problem. Yes అండి, ఆన్లైన్లో చాలా తక్కువకే ఇస్తున్నారు బ్లౌజెస్ వర్క్వి. మీరు చెప్పింది 100% రైట్ సిస్టర్. అస్సలు చాలా తక్కువకి అడుగుతున్నారు, 200 300కి కూడా. అంత మనీ ఎఫర్ట్ చేసి నేర్చుకొని వర్క్ చేస్తుంటే వీళ్ళేమో తక్కువకి వేసిమ్మని అడుగుతున్నారు, వేసి మిషన్ వేసేది అని. అవును సిస్టర్, అస్సలు చాలా తక్కువకి అడుగుతున్నారు, 200 300 కూడా. అంత మనీ ఎఫర్ట్ చేసి నేర్చుకొని వర్క్ చేస్తుంటే వీళ్ళేమో నువ్వు కాదు కదా వేసేది, మిషనేగా వేసేది అని అంటున్నారు. పైగా చుట్టుపక్కన ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళు తక్కువకి వేస్తాం అంటున్నారని చెప్తున్నారు. ఏంటో అస్సలు ఏం అర్థం కావట్లేదు. చూడండి, ఈ కామెంట్ అయితే కరెక్ట్గా పెట్టారండి వీళ్ళు. జనాల ఫీలింగ్ ఏంటంటే, ఇప్పుడు మనం వర్క్ చేస్తుంటాం అనుకోండి, కస్టమర్ ఎవరైనా వస్తే ఏం చెప్తారంటే, అది మనం స్టిచ్ చేసినప్పుడు మనం రన్ చేస్తుంటే అదే స్టిచ్చింగ్ చేసుకుంటా ఉంటుంది కదా, అది చూసారంటే ఏం అడుగుతారు ఎవరైనా. ఇది నేను కూడా ఫేస్ చేసిన ప్రాబ్లమే అండి. మీరు కాదు కదా కుట్టేది, మిషనే కుడుతుంది కదా, మీరేముంది అక్కడ పెట్టేసి వచ్చేస్తారు అని వచ్చేసి కూర్చో అంటాం. వాళ్ళు వచ్చినప్పుడు మనం జస్ట్ ఏదో అలా బయట వెళ్ళి రిలాక్స్ అవుదామని అలా కూర్చుంటే ఇంకా అప్పుడే వస్తారు కస్టమర్. చూసారనుకోండి, ఓ మిషనే కుట్టేస్తుంది కదా అనే ఫీలింగ్ అయితే చాలా మందికి ఉందండి. దాని వెనక ఉన్న కష్టం నేనైతే చెప్తానండి. ఎవరైనా అలా అంటే సరే అమ్మా ఒక 2 రోజులు రా, నువ్వే చూద్దు నేను ఎంత హార్డ్ వర్క్ చేసి ఒక బ్లౌజ్ బయట రావాలంటే ఎంత హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది అని చెప్తే అప్పుడు కొంచెం కూల్ అవుతారు. ఆ మిషన్ కుడుతూ ఉంటుంది, వాళ్ళు వచ్చి చూస్తే అది ఫస్ట్ టైం నేను కూడా అలానే అనుకున్నానండి. నేను ఒకసారి మిషన్ చూసినప్పుడు అదే కుట్టేస్తుంది కదా అని, కానీ దాన్ని తీసుకొని ఒక్క బ్లౌజ్ బయట రావాలంటే ఎంత కష్టం అనేది వర్క్ వేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. దయచేసి అలా మాత్రం అనుకోకండి ఎవ్వరు కూడా. ఇంకొక కామెంట్ చెప్తాము.
కరెక్ట్గా చెప్పారండి, ఖాళీగా ఉండటం బెటరు, తక్కువకి చేయడం అనవసరం. నమస్తే మేడం గారు, చాలా మంచి ప్రాబ్లం గురించి వివరించారు. ఎస్ అండి, 650కి రిచ్గా ఉన్నాయని మనల్ని అదే రేట్కి అడుగుతున్నారు. నేనైతే that is impossible అని చెప్పాను, నేను వెయ్యను అన్నానండి. చాలా బాగా చెప్పారు మన ప్రాబ్లం గురించి. Most useful video, thank you so much అండి. సూపర్గా చెప్పారు, సేమ్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. ఎస్ అండి, ఆన్లైన్లో చాలా తక్కువకే ఇస్తున్నారు బ్లౌజెస్ వర్క్వి. మీరు చెప్పింది 100% రైట్. ఈ కామెంట్ చూద్దామండి. మేడం చాలా మంచి టాపిక్ మీద వీడియో చేశారు, thank you ma'am once again. నేను కస్టమర్ అందరికీ చెప్పేది ఒకటే, ప్రైస్ తగ్గించి వర్క్ వాల్యూ డౌన్ అయితే చేయొద్దు. మనం quality, finishing and in time delivery ఇలాంటివి మెయింటెనెన్స్ చేయాలని, ఇవి మెయింటెనెన్స్ చేస్తే డెఫినెట్లీ మన బిజినెస్ డెవలప్ అవుతుంది. అండ్ ఎవరు తగ్గించారని మనం రేటు పడేయద్దు. అందరి సిచ్యువేషన్ సేమ్ కాదు. చాలామంది కస్టమరు మిషన్ రన్ అయితేనే ఇల్లు గడుస్తుంది. సో అలాంటి వాళ్ళని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అండ్ ఒక మిషన్ పర్చేస్ చేయాలంటే not the same situation, purchase వెనక చాలా స్ట్రగుల్స్ ఉంటుంది. సో అందరం యూనిటీగా ఉంటే సొల్యూషన్ ఉంటుంది. అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అంటే కేవలం బ్లౌజెస్సే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. సో కస్టమర్ వాటి మీద అవగాహన చేసుకుంటే బాగుంటుంది. నేను కూడా వర్క్ ఎక్స్పెన్స్ ఎలా చేయాలో గైడెన్స్ ఇస్తాను. సరే అండి, thank you అండి. చేయండి అండి. ఇప్పుడు అన్ సీజన్ కదా అండి, నా మిషన్ ఖాళీగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఏ కలర్ థ్రెడ్ యూస్ చేసి చేస్తే మనకు సీజన్లో సేల్ అవుతాయో చెప్పండి. న్యూ మిషన్ తీసుకునే వాళ్ళు దయచేసి ఆలోచించి స్టెప్ వేయండి. నేను బోటిక్లో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ కోసం వర్క్ ఉంటే చెప్పి మనీ మెయిన్ విజిటింగ్ కార్డు ఇస్తే ఆల్రెడీ ఉన్నారంటున్నారండి ఇంట్లో. చూసారు కదండి కామెంట్స్, ఇంకా చాలా అయితే ఉన్నాయి, నేను కొన్ని కొన్ని మాత్రమే చదివాను. ఇవన్నీ ఒకసారి దృష్టిలో పెట్టుకొని వర్క్ చేసే వాళ్ళంతా ఒక యూనిటీగా ఉండి, మీరైతే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్న రేట్ అయితే డౌన్ చేయకండి, ఒకే రేట్ పైన ఫిక్స్ అయ్యి ఉండి మీరు మీ బిజినెస్ని అయితే పెంచుకోండి. ప్రాబ్లమే ఇది, దయచేసి రేట్లు అయితే డౌన్ చేయకుండా మీరు అదే రేట్లోనే ఫిక్స్ అయ్యి ఉండి మీ బిజినెస్ని అయితే ఇంప్రూవ్ చేయాలని నేను అనుకుంటున్నాను. ఇంకా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈసారి మళ్ళీ ఈ వీడియో కింద అయితే ప్రతి ఒక్కరూ కామెంట్ అయితే పెట్టండి. ఇది చాలామందికి లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, చాలామందికి అయితే రీచ్ అవ్వాలా. ఇది ఏదో మనం మాత్రం మన వర్క్లు వేసే వాళ్ళకి కొంతలో కొంత ఊరట అన్నట్టు నాకు అనిపించి నేను మళ్ళీ ఈ వీడియో అయితే చేస్తున్నాను. Thanks for watching my channel. Bye.